Welcome to roundup T V. Stylishstar Allu అర్జున్కు కార్లంటే చాలా ఇష్టం. ఆయన దగ్గర చాలా ఖరీదైన కార్లు ఉన్నాయి. ఈ మధ్య ఒక అద్భుతమైన రేంజ్ రోవర్ ఎస్యూవీని కొన్నారు. రేంజ్ రోవర్ అనేది ల్యాండ్ రోవర్కు చెందిన మోస్ట్ iconicmodel. ప్రపంచ ప్రముఖులు, powerfullpersons మాత్రమే దీనిని కొనగలరు. ఈ suv అల్లు అర్జున్ లాంటి staractor చేతుల్లో ఉండటం ఆశ్చర్యం లేదు. కానీ fans మాత్రం ఈ car గురించి తెలుసుకునేందుకు intrest చూపిస్తున్నారు. అల్లు అర్జున్ రేంజ్ రోవర్ కారును కొనడమే కాదు, దాన్ని తన బిరుదుకు తగ్గట్టే స్టైలిష్గా modify చేయించారు. ఈ కారును racetech India company modify చేసింది. వెహికల్లోని parts అన్నీ బ్లాక్ కలర్లో కనిపిస్తుండటంతో ఎస్యూవికి royallook వచ్చింది. దీని ధర రెండు కోట్ల రూపాయలకు దగ్గరగా ఉంటుంది. అదనపు ఫీచర్లతో కలుపుకుంటే onroad rate మరికొన్ని లక్షలు ఎక్కువ అవుతుంది. ఇండియా మార్కెట్లో పలు models రేంజ్ రోవర్ ఇంజిన్లు అందుబాటులో ఉన్నాయి. చాలామంది bollywood ప్రముఖులకిది ఫేవరెట్ suv. రేంజ్ రోవర్ ఎస్యూవీని నడుపుతూ చాలాసార్లు కనిపించారు అల్లు అర్జున్. ఈ కార్లు మూడు నుంచి ఐదు లీటర్ల petrol, diesel ఇంజిన్ ఆప్షన్స్తో ఉంటాయి. ఈ కార్లు ఎంత కఠినమైన రోడ్లపై కూడా చాలా స్మూత్గా వెళతాయి. అందులో ప్రయాణించే వారికి కుదుపులున్న సంగతే తెలియదు. కంఫర్టబుల్ జర్నీని ఇష్టపడే అల్లు అర్జున్ ఈ వాహనాన్ని సెలెక్ట్ చేసుకోవడం విశేషం. ఈ suv car గరిష్టంగా గంటకు నూట తొంభై కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తుంది. ఈ రేంజ్ రోవర్ కారు లోపలి భాగం ఫైవ్ స్టార్ హోటల్ తరహాలో ప్రీమియంగా కనిపిస్తుంది. అత్యంత నాణ్యమైన leather finishing, ventilated and massaging సీట్లు, panoramic sun roof, ambient lighting, multi zone climate control లాంటి లగ్జరీ ఫీచర్లు ఉండటం ఈ car స్పెషల్. అంతేకాదు, రేంజ్ రోవర్లో dual touch screen system, wireless Apple CarPlay, Android Auto, advanced driver assistance system, digital driver display and మూడు వందల అరవై డిగ్రీ కెమెరా లాంటి అడ్వాన్స్డ్ ఫీచర్లతో కంప్లీట్ ప్యాకేజ్లా ఉంటుంది. అల్లు అర్జున్కు కార్లంటే పిచ్చి మాత్రమే కాదు, వాటిని నడపడం అన్నా కూడా అంతే ఇష్టం. అందుకే ఎక్కువసార్లు సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తూనే కనిపిస్తారు. జర్నీలో ఎంజాయ్ని వెతుకుతూ ఉంటారు అల్లు అర్జున్. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం please watch and subscribe roundup T V. Thank you.